రష్మి కొరకు కన్నీరు పెట్టుకుంటున్న శేఖర్ మాస్టర్ కారణం ఏంటో తెలిస్తే మాత్రం షాక్ అవుతారు. ఇక ఉన్నట్టుండి శేఖర్ మాస్టర్ తన కుటుంబానికి సంబంధించిన ఎవరిపైన కన్నీరు పెట్టుకున్నా బాగుండేది. ఎందుకంటే వారి భవిష్యత్తు కొరకు ఆలోచిస్తున్నారు అని అర్థమవుతుంది. కానీ ఉన్నట్టుండి రష్మి కొరకు మరి కన్నీరు పెట్టుకోవాల్సిన అవసరం ఏముంటుంది అని కూడా ఫ్యాన్స్ అయితే ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇక రష్మి యొక్క మంచితనం గురించి మనకు తెలిసిందే. రష్మి చాలా అల్లరి పిల్ల అని కూడా చెప్పొచ్చు. తను తెలుగు మాట్లాడి మాట్లాడరాక మాట్లాడే మాటలు వింటే ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. ఇక మరి షోస్ చేస్తున్నప్పటి నుంచి చిన్న చిన్న programmes, Sridevi drama company, Dhee Jodi ఇలాంటివి చేస్తున్నప్పటి నుంచి శేఖర్ మాస్టర్ రష్మి చాలా దగ్గరగా మూవ్ అవుతున్నారు. రష్మికి సంబంధించిన ఎలాంటి విషయమైనా, ఎలాంటి పర్సనల్ విషయమైనా శేఖర్ మాస్టర్కి షేర్ చేసుకుంటారు. ఎందుకంటే వారు ప్రోగ్రాంలో మాత్రం జడ్జిగా అటు యాంకర్గా ఉన్నప్పటికీ కూడా బయటికి వెళ్తే మాత్రం చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఈ నేపథ్యంలోనే మరి రష్మి శేఖర్ మాస్టర్తో తనకు సంబంధించిన అన్ని విషయాలు కూడా చెప్పుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇక సుధీర్ గురించి కూడా చెప్పిందేమో మరి. కాబట్టి సుధీర్ ఎక్కువ రోజుల నుంచి మరి పెళ్ళి యొక్క పెళ్ళికి సంబంధించిన ఎలాంటి టాపిక్ తీయట్లేడు కాబట్టి మరి రష్మి చాలా బాధపడుతుందని అర్థమవుతుంది. ఎందుకంటే సుధీర్ని చాలా ఇష్టపడుతుంది రష్మి. ఈ నేపథ్యంలోనే ఈ విషయం తెలుసుకున్న శేఖర్ మాస్టర్ కూడా మరి తనను నువ్వు ఇష్టపడుతున్నప్పుడు ఇంకా పెళ్లి వార్త తేవట్లేడు కదా, ఎందుకు బాధపడుతున్నావు రష్మి అంటూ కూడా రష్మితో కలిసి సుధీర్ మాస్టర్ కూడా తన విషయంలో కన్నీ శేఖర్ మాస్టర్ కూడా మరి రష్మి విషయంలో కన్నీరు పెట్టుకుంటున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి.